నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ వేలు పట్టుకొని నడక నేర్పినావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోయినావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోయినావు. వేలు పట్టుకొని నడక నేర్పినావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోయినావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోయినావు. నీ త్యాగమెంత, నీ త్యాగమెంత, నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయ్యా, అయ్యో త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ కష్టమెంత నీ కష్టమెంత కడుపులోన దాచుకున్నావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. నీ కష్టమెంత కడుపులోన దాచుకున్నావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. మాకు బుద్ధులెన్న చెప్పినావు బుజ్జగించినావు, బుద్ధులెన్న చెప్పినావు బుజ్జగించినావు, మా తప్పులోనే నవ్వుతోనే మన్నించినావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
సూపర్ అన్న.
ఈ పాట కూడా మా అన్నని సాయి చంద్ అన్న రాశాడమ్మా.
అన్న నిజంగా ఒకప్పుడు మధుప్రియ గారి పాటలు అమ్మ గురించి ఉంటే, నాన్న గురించి మొట్టమొదటిగా ప్రపంచానికి ప్రాణం అంటే ప్రతి ఒక్కరు అడాప్ట్ చేసుకొని విన్న పాట అంటే ఈ నాన్న పాట ఇదే.
అవునమ్మా, ఈ నాన్న పాట అమ్మ. నిజమమ్మ,
నిజంగా ప్రతి ఒక్కరి హృదయాన్ని కరిగించింది ఈ పాట అప్పుడు.
నిజమమ్మ, చాలా ఇప్పుడు కూడా
ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరు నాన్న పాట పాడండి అంటే ఫస్ట్ వచ్చే పాట ఇదే అందరికీ.
ఫస్ట్ ఇదే పాట పాడతారు. నిజమమ్మ.
అందులో అనుభవాలు కానీ ప్రతి ఒక్కటి. సో అంత గొప్పగా అమ్మ మీద కానీ నాన్న మీద కానీ సంస్కృతి మీద సాయి చంద్ అన్న నిజంగా ఎంతో మంచి లిరిక్స్ ఇచ్చినారు. సో నిజంగా హ్యాట్సప్ మళ్ళీ ఒకసారి తనకి. సాయి చందన్న గారు రాసిన నాన్న పాట రాసి పాడారు, అమ్మ మీద మీరు సొంతంగా రాసుకొని పాడిన పాట పాడారు.
ఓకే అమ్మ.
సో ఇప్పుడు చెల్లి మీద కూడా ఒక పాట బాగా రాశారంట మీరు.
అవునమ్మా, అది ఇంకా రిలీజ్ కాలేదమ్మా, రిలీజ్ చేయలేదు కూడా.
సో అది
అది సిస్టర్స్ డే, ఇది మా చెల్లెలది బర్త్డే ఉంది, ఆ రోజు రిలీజ్ చేద్దాం ఆ సాంగ్ అనుకున్నాను.
అసలు ఎంత నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క బహుమతి ఇస్తారు బర్త్డే కానీ ఏదానికైనా, కానీ మదర్స్ డే కి అమ్మకి పాట గిఫ్ట్ ఇస్తున్నారు, మీ చెల్లె బర్త్డేకి సాంగ్ గిఫ్ట్ ఇస్తున్నారు.
నిజం.
సో చాలా గ్రేట్ అన్నట్టు ఇలాంటి అన్న ఇలాంటి కొడుకు ఉండడం వాళ్ళకి చాలా హ్యాపీ. సో మీకు కూడా జస్ట్ మా ప్రేక్షకుల కొరకు పల్లవి ఒకటి పాడండి.
కన్నీటి బాటలో మా కడుపున పుట్టావే, అమ్మా అనే పేరుకి అనురాగం పంచావే. ఆ గుడిలోన దేవుడు ఉన్నడలేడో గాని మా గుండెల మాత్రం రాకి గట్టిన నా సెల్లమ్మే దేవతరా. అమ్మా అనే పిలుపు నీకు ఉన్నది, అనురాగాల సెల్లివై ఉన్నది. అమ్మా అనే పిలుపులోన ఉన్నది, అనురాగాల సెల్లెమ్మై ఉన్నది. దేవుడికే గుడి కట్టిన నానా అని చెప్పిన నాకు రాకి కట్టిన సెల్లి రాకే ఒక గుడిరా. హ్యాపీ బర్త్డే టు you నా చెల్లెమ్మ, నీ రాగాల పాటలు నా చెల్లెమ్మ. హ్యాపీ బర్త్డే టు you నా చెల్లెమ్మ, నీ రాగాల పాటలు నా చెల్లెమ్మ.
చెప్పారన్న
ఇది మా చెల్లి రాఖీ పండుగకి రిలీజ్ చేద్దాం, ఆ రోజే మా చెల్లి బర్త్డే ఉంది కాబట్టి ఆ రోజే ఈ పాట రిలీజ్ చేద్దామని చెప్పి రాఖీ పండుగ సందర్భంగా మా చెల్లె కాకుండా ఈ భూమి పైన ఉన్న అందరి చెల్లెలకు ఈ పాటని గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను.
చెల్లెలకి. ఓకే,
కాబట్టి నిజంగా దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ప్రతి రాఖీ పండుగకు వస్తే మా ఇల్లే గుడి అనుకొని మా చెల్లెలు వస్తుంది కాబట్టి మా చెల్లికి గిఫ్ట్గా ఏది ఎప్పుడు ఏమి ఇవ్వలేదు కాబట్టి ఈ పాటని మా చెల్లి బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయాలనుకున్నాను. కానీ మీకు ఈ పాట ఎందుకు నేను రాశానని చెప్పారో తెలియదు కానీ అది
తెలుసుకుంటాం ఆడపిల్లలం కాబట్టి అన్న ఏమి ఇస్తారా అని ఎదురు చూస్తాం కదా.
ఓకే, thank you అమ్మా. ఖచ్చితంగా అమ్మ, ఏమి కోరుకోరు మా చెల్లెళ్ళు, మా చెల్లెలేని కదా ఎవరు కూడా భూమి మీద ఏమి కోరుకోరు.
ఎవరైనా మా అంటే ఒక చీర, అంతకంటే ఆస్తులు అయితే ఏం అడగలేదు.
అంతే తప్ప ఏమి ఇవ్వరు. కాబట్టి మా చెల్లి కోసం నేను రాసుకున్న పాట రాఖీ పండుగ రోజు రిలీజ్ చేద్దాం అనుకున్నా, Next year.
ఓ next year. Okay super. ముందు అవునన్న, మరి అక్కలు కూడా అన్నారు కదా, మరి ఓన్లీ చెల్లికే రాశారు
చెల్లెమ్మైనా అక్కైనా ఎంత ఒకటే కదా మా ఇంటి ఆడపిల్లలు ఎవరైనా.
ఏమో, అంటే అక్కడక్కడ అక్క అని పెట్టలేదు, చెల్లి అంటే ఎక్కువ ప్రేమనా అనేసి.
ఇంకా అట్లా ఏం లే, అమ్మ చెల్లెమ్మ, అక్కమ్మ అని అయితే అనం కదమ్మా, అమ్మ చెల్లెమ్మ.
అట్లనే సార్,
కాబట్టి అమ్మకి ప్రతిరూపం చెల్లెమ్మని తీసుకున్నా కాబట్టి ఇంకా అదే ప్లేస్ అక్క చెల్లెలు రాఖీ కట్టినా అన్న రాఖీ కట్టినట్లనే చెల్లి అక్క కూడా రాఖీ కడుతుంది కాబట్టి
బరువు బాధ్యతలు అన్ని తీసుకునేది అక్కనే ఎక్కువ.
అక్కనే. కానీ మా చెల్లెమ్మ అంటే నాకు కొంచెం ఎందుకో తెలియదు కానీ మా అక్కలు నేను చిన్నగా ఉండనే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు కాబట్టి మా చెల్లెలు మా ఇంట్లోనే ఉంది కాబట్టి మొన్న మొన్న రీసెంట్గా పెళ్లి అయింది కాబట్టి మా చెల్లి మా ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ బర్త్డే ఇప్పుడు నెక్స్ట్ చేసేది కాబట్టి దానికి అట్లా నేను అనుకున్నాను.
చిన్నగా. ఓహో ఓకే, సూపర్.
ఓకే, thank you అమ్మా.
ఓకే నైస్ అన్న. సో అన్న, ఇంట్లో మన ప్రేమగా అమ్మ అప్ప అమ్మ మీద పాట అయిపోయింది, చెల్లె మీద పాట అయిపోయింది.
అమ్మా
సో చాలా బాగా రాశారు, చాలా బాగా పాడారు. సో మీ గొంతు కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, thank you అమ్మా.
అదే విధంగా సమాజంలో కొన్ని చాలా బాగా రాశారంట మీరు రచనలు, అంటే పాటలు చాలా బాగా రాశారు.
అవునమ్మా,
సో అవి మీరు రాశారని నిజంగా నాకు కానీ జనాలకి ఎక్కువ తెలియదు.
ఓకే
సో అలాంటి మంచి పాటలు మళ్ళీ ఇప్పుడు అందరికి వినబడాలి.
ఓకే ఖచ్చితంగా.
సో మీ గొంతు నుంచి ఒకసారి.
అయితే నిజంగానికి నేను చాలా పాటలు రాశాను. చాలా మందికి ఏంటంటే అమ్మా, మనకు ఉండే ఆర్థిక ఇబ్బందుల వల్ల గతంలో కళాకారుని ఉన్నప్పటి నుంచి ఆ ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను పాట రాసేది, ఎవరైనా పాడతా అంటే మీరు పాడుకోండి అని ఇచ్చేవాడిని. అప్పుడు ఈ యూట్యూబ్ వల్ల లేవు, ఇంతగానం పెట్టుబడి పెట్టే వాళ్ళు, ప్రొడ్యూసర్ వస్తారనే వాళ్ళు లేరు. మనకి రెక్కాడితే డొక్కాడని పానం కాబట్టి పాటలు రాసిన పాటలు నేను ఎవరికైనా కానీ ఇచ్చిన, అట్లా ఇచ్చిన దానిలో నేను ఒక ప్రొడ్యూసర్ వస్తే ఆ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి నేను పాడి నేను రాసి ఇచ్చిన పాట అదే పాటని మళ్ళీ సాయి చందన్న గారు కూడా రికార్డింగ్ చేసుకోవడము అది చాలా అద్భుతమైనది. అది తెలంగాణ ఉద్యమంలో ఒక ఊపు ఊపింది ఆ పాట ఆ తెలంగాణ కోసము.
అవునా?
పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. అయ్యో పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. మా వీరులారా, మా ధీరులారా, ఓ అమరులారా, ధృవ తారలారా, నేల రాలిన మా పువ్వులారా, పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. అయ్యో పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. అయ్యో పోరు తెలంగాణ పులికే కనివన్న శ్రీకాంతాచారి నీకు జోహార్లన్న, శ్రీకాంతాచారి నీకు జోహార్. కష్టాలు కన్నీళ్లు దిగమింగినావన్న పేదొల్ల యాదన్న నీకు వందనమన్న, పేదొల్ల యాదన్న నీకు వందనం, పేదొల్ల యాదన్న నీకు వందనమన్న. పోరు తెలంగాణ ముద్దు బిడ్డలై పోరు తెలంగాణ ముద్దు బిడ్డలై అమ్మయ్యల మీద నిద్రపోతుండ్రా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదరులారా. అయ్యో పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదరులారా. పోరు తెలంగాణ పులికేక నీవన్న శ్రీకాంతచారి నీకు వందనమన్న, శ్రీకాంతచారి నీకు వందనం, శ్రీకాంతచారి నీకు వందనం. రైలు గడ్డం నిలిచి పట్టాల మీదనే ప్రాణాలు విడిచిన మా అన్న సుమనన్న, ప్రాణాలు విడిచిన మా అన్న సుమన, ప్రాణాలు విడిచిన మా అన్న సుమన. ఒంటి పైన వంట రాజుకుంటుండగా ఊపిరిడిసిన వన్న వేణుగోపాలన్న, ఊపిరిడిసిన వన్న వేణుగోపాల్, ఊపిరిడిసిన వన్న వేణుగోపాల్. నింగిలో నా మీరు వెలిగేటి తారలై, నింగిలో నా మీరు వెలిగేటి తారలు మా పల్లెలలో వెలుగులవుతారా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదల్లారా. సిరిమల్లె కొమ్మన పూసిన మొగ్గ అప్పుడే నేల రాలిపోయినవమ్మ, అప్పుడే నేల రాలిపోయినవమ్మ, అప్పుడే నేల రాలిపోయిన. పాలమూరు జిల్లా పోరాట వనితావు సువర్ణ నీ త్యాగమెంతో గొప్పదమ్మ, సువర్ణ నీ త్యాగమెంతో గొప్పదమ్మ, సువర్ణ నీ త్యాగమెంతో గొప్పదమ్మ. సిరిమల్లె కొమ్మన పూసిన మొగ్గవు అప్పుడే నేల రాలిపోయినవమ్మ. పాలమూరు జిల్లా పోరాట వనితావు సువర్ణ నీ త్యాగమెంతో గొప్పదమ్మ. పోరు తెలంగాణ ముద్దు బిడ్డలై, పోరు తెలంగాణ ముద్దు బిడ్డలై అమ్మయ్యల మీద నిద్రపోతుండ్రా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదరులారా. అయ్యో పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదరులారా. చల్ అచ్చంపేట బిడ్డ అని ముత్యానివి శివన్న నీ చరిత మర్చిపోమన్నా, శివన్న నీ చరిత మర్చిపోమన్నా, శ్రీవన్న నీ చరిత మర్చిపోమన్నా. ఆంధ్రోల పెత్తనం సాగనీయకుండా ప్రత్యేక రాష్ట్రంకి పోరు నడిపినవన్న, ప్రత్యేక రాష్ట్రంతో పోరు నడిపినవన్న, ప్రత్యేక రాష్ట్రంతో అమరచింత బిడ్డ అని ముత్యానివి సాయన్న నీ పాట మరచిపోమన్నా, సాయన్న నీ పాట మరచిపోమన్నా, సాయన్న నీ పాట మరచిపోమన్నా.
పోరు నడిపినవన్న.
రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడికి పాట వాడికింట అడిగినవన్నా, పాట వాడుకుంటా అడిగినవన్నా, పాట వాడుకుంటా అడిగినవన్నా. అమరులు చూపిన త్యాగాల బాటలో, అమరులు చూపిన త్యాగాల బాటలో కడదాకా మేమంతా కదిలిపోయామన్నా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. అయ్యో పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. చల్ రైలు గడ్డ నిలిచి పట్టాల మీదనే ప్రాణాలు విడిచిన మా అన్న సుమనన్న, ప్రాణాలు విడిచిన మా అన్న సుమనన్న, ప్రాణాలు విడిచిన మా అన్న సుమనన్న. ఒంటి పైన మంట రాజుకుంటుండగా ఊపిరిడిసిన వన్న వేణుగోపాలన్న, ఊపిరిడిసిన వన్న వేణుగోపాల, ఊపిరిడిసిన వన్న వేణుగోపాలన్న. నింగిలో నా మీరు వెలిగేటి తారలై, నింగిలో నా మీరు వెలిగేటి తార, మా పల్లెలలో వెలుగులవుతారా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగిన ఓ వీరులారా, పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా. అయ్యో పేరు పేరున వందనాలు మీకు త్యాగదనులారా.
బా, ఇంత గొప్ప పాట రాసిరా.